ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం ఉసిరికాయలపల్లి గ్రామంలో కోటమైసమ్మ అమ్మవారి శరణ్ నవరాత్రి మహోత్సవం. తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన కోటమైసమ్మ అమ్మవారు ఈ రోజు నుండి అమ్మవారికి నవరాత్రుల పూజలు ప్రారంభమై 13వ తేదీ వరకు జరగనున్నాయని, పూజలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. తెలంగాణలోని పలు జిల్లాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరవుతారు. దసరా పండుగ సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ అధికారి కె వేణుగోపాలాచార్యులు అన్నారు. ధర్మకర్త పట్టాభి రామారావు దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దృష్ట్యా మనసా వచసా తథా పభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ సాష్టాంగ ప్రణమ్య గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యం దుఃఖమేవ చ అగతాత్ సుఖ సంపత్తి పుణ్యాశ్చ తవ దర్శనాత్. అలా మీ సంకల్పాన్ని తలుచుకుని శిరస్సు వంచి నమస్కారం చేసుకొని పునః పూజాంచ కర్ష్యం చతుర్మాచార్యామే చామరం విజన్ సద్యో జాతం పరమజ్ఞాం సద్యో జాతాయ వేన.
ఈ రోజు నుంచి కలశ స్థాపన స్టార్ట్ చేసి 9 రోజులు కూడా అమ్మవారికి ప్రతిరోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యవాసం, గంజగజం ఎన్ని కార్యక్రమాలు ఉంటాయి. మూలా నక్షత్రం రోజు నుంచి మాత్రం అమ్మవారికి విశేష హోమాలు, చండీ హోమం, సప్తశతి పారాయణ ఇవన్నీ జరుగుతాయి. 11వ తారీఖు రాత్రికి కూష్మాండ బలి వైభవోపేతంగా జరుగుతుంది. అక్కడి నుంచి తెల్లారే జాతర, దసరా పండుగ స్టార్ట్ అవుతుంది. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగే సోనే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణం. నమస్తే నమస్తే జగదేకమాతః. శ్రీ కోటమైసమ్మ అమ్మవారి దేవస్థానం, ఉసిరికాయలపల్లి, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా అండి. అమ్మవారికి ఈరోజు తొలి రోజుని కలస విఘ్నేశ్వర పూజ, పుణ్యావాసం, పంచగవ్యోపాసన, కలశ స్థాపన జరిగింది ఉదయం. మధ్యాహ్నం సహస్ర కుంకుమార్చన ఉంటుంది. ఈవేళ బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారం.
శ్రీ కోటమైసమ్మ దేవస్థానం ఉసిరికాయలపల్లి గ్రామం దేవస్థాన కార్యనిర్వహణాధికారిని. ఇక్కడ దసరా సందర్భంలో మనకు ఈ రోజు నుంచి నవరాత్రులు ప్రారంభమవుతాయి. 9వ తారీఖు నుంచి 9, 10, 11 3 రోజులు కూడా హోమ కార్యక్రమాలు, అనంతరం 11వ తారీఖు బతుకమ్మ సంబరాలు, ఆ రోజు రాత్రి బలిహరణతోటి కార్యక్రమాలు, జాతర ఉత్సవాలు మొదలవుతాయి. 12, 13, 14, 12 నుంచి 21 వరకు కూడా మనకి జాతర ఉత్సవాలు బాగా జరుగుతాయి. మన తెలంగాణ జిల్లాల్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడ భక్తులు చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా ఈ వచ్చిన భక్తులకు అమ్యూజ్మెంట్ పార్క్ అనేది ఏర్పాటు చేశాము. అదేవిధంగా వివిధమైనటువంటి స్టాల్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిలో కూడా విరివిగా పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.